గెలిచింది ఒకరు, పెత్తనం చేస్తుంది మరొకరు. గంపడాశలతో తండ్రిని గెలిపిస్తే తనయుడు వచ్చి పాలిటిక్స్ చేస్తుండడం ఆ నియోజకవర్గంలో హాట్ టాపిక్గా మారిందట. మహిళలకు పదవి వస్తే ఆమె భర్తల కనుసన్నలోని రాజకీయాలు జరిగేవి. కానీ ఆ నియోజకవర్గంలో మాత్రం తండ్రికి పదవి వస్తే కుమారుడు పెత్తనం చేయడం చర్చనీయాంశంగా మారింది. నియోజకవర్గంలో ఏ సమస్య పరిష్కారం కావాలన్నా ఆయన అనుమతి తప్పనిసరి అట. ఇంతకీ ఆ నేత ఎవరు, ఆ నియోజకవర్గం ఏమిటి? Let's watch the story.
Vizianagaram జిల్లా చీపురుపల్లి నియోజకవర్గంలో వింత పోకడలు చోటు చేసుకుంటున్నాయి. వారసత్వ రాజకీయాలు చూశాం, కానీ వారసత్వ పాలన ఏంట్రా బాబు అని నియోజకవర్గ ప్రజలు తలలు పట్టుకుంటున్నారట. అసెంబ్లీ ఎన్నికల్లో చీపురుపల్లి నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున కిమిడి కళా వెంకట్రావు పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. వాస్తవానికి కళా వెంకట్రావు చీపురుపల్లి పొరుగు నియోజకవర్గమైన ఎచ్చెర్లకు ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు. అక్కడి నుంచి అనేక మార్లు పోటీ చేశారు. అయితే కూటమి కారణంగా ఎచ్చెర్ల నియోజకవర్గం బీజేపీకి కేటాయించడంతో కళా వెంకట్రావు చీపురుపల్లికి వెళ్లాల్సి వచ్చింది. అప్పటి వరకు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న కిమిడి నాగార్జునను కాదని అధిష్టానం కళా వెంకట్రావుకు అవకాశం కల్పించింది. దీంతో కొద్ది రోజుల పాటు పెద్ద ఎత్తున టీడీపీ అధిష్టానానికి కిమిడి వర్గం అసమ్మతి సెగ చూపించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ తన పెదనాన్న కళాకు సహకరించేది లేదంటూ కంకణం కట్టుకుని కూర్చున్నారు. దీనికి తోడు ఆయన ప్రత్యర్థి అయిన బొత్స సత్యనారాయణ వైసీపీ నుంచి బరిలో ఉండటం సైతం కళా వెంకట్రావుకు సవాల్గా మారింది. సవాళ్లన్నింటినీ ఎదుర్కొనేందుకు చీపురుపల్లి నియోజకవర్గమంతా కలియదిరుగుతూ సీనియర్లందరినీ ఒప్పించి వైసీపీ నేతలకు సైతం టీడీపీ కండువాలు వేసి నియోజకవర్గ వాసులకు పెద్ద ఎత్తున హామీలు ఇచ్చారు. గెలిచిన తర్వాత క్యాడర్కు అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరి కష్టంలో పాలు పంచుకుంటానన్నారు. నియోజకవర్గ ప్రజలను మెప్పించి ఎమ్మెల్యేగా గెలిచాడు. ఎమ్మెల్యేగా గెలవడంతో ఆయనతో కష్టాలను, సమస్యలను చెప్పుకోవడానికి నియోజకవర్గ వాసులు క్యూ కట్టారు. అప్పుడే వారికి దిమ్మ తిరిగే షాక్ తగిలిందట. గెలిచిన మొదటి వారంలో అందరికీ అందుబాటులో ఉన్న కళ తర్వాత కనిపించకుండా పోయారట. వారంలో 1-2 రోజులు చుట్టం చూపులా వచ్చిపోతున్నారట. పోనీ ఆ సమయంలో అయినా తమ సమస్యలు వింటున్నారా అంటే అది లేదట. ఏమైనా అంటే చిన్నబాబుకు చెప్పండి, అంతా ఆయనే చూసుకుంటారు అని తీరిగ్గా సెలవిస్తున్నారట. చిన్నాయన అంటే ఎవరో అనుకుని పొరపాటు పడేరు. అదేనండి కిమిడి రామ్మల్లిక్ నాయుడు. దీంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు నియోజకవర్గంలో ఏ పని చేయాలన్నా, ఏ సమావేశం నిర్వహించాలన్నా అంతా రామ్మల్లిక్ నాయుడు చూసుకుంటున్నారట. ఆయనకి చీపురుపల్లి కొత్త నియోజకవర్గం కావడంతో గ్రామ గ్రామాన గల్లీ గల్లీలో పర్యటనలు చేస్తూ క్యాడర్తో మమేకమవుతున్నారట. కొన్ని సందర్భాల్లో ప్రభుత్వ కార్యక్రమాలకు వెళ్లటం, అక్కడ పనితీరును గమనిస్తున్నారట. అక్కడితో ఆగకుండా ప్రభుత్వ అధికారులతో సైతం అధికార సమావేశాలు పెడుతూ అనధికారిక ఆదేశాలను జారీ చేస్తున్నారట. తండ్రి పవర్ను ఉపయోగించుకుంటూ అన్ని పనులు చక్కదిద్దుతున్నారట రామ్మల్లిక్ నాయుడు. దాంతో పవర్ ఒకరిది, పాలన ఇంకొకరిది అన్న చందంగా చీపురుపల్లిలో వ్యవహారం నడుస్తోందట.
చీపురుపల్లిని తన అడ్డాగా మార్చేసుకుని వారసత్వ పాలనకు శ్రీకారం చుట్టాడట కిమిడి రామ్మల్లిక్ నాయుడు. మరోవైపు వచ్చే ఎన్నికల్లో వయస్సు రీత్యా తన తండ్రి కళా వెంకట్రావు ఎలక్షన్కి దూరంగా ఉండే అవకాశం ఉండటంతో తనే స్వయంగా రంగంలోకి దిగేలా పావులు సైతం కదుపుతున్నారట. తన వర్గానికి సైతం సంకేతాలను పంపిస్తూ నియోజకవర్గాన్ని చుట్టుముడుతున్నారట. మెల్లమెల్లగా నియోజకవర్గంపై పాగా వేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు రామ్మల్లిక్ నాయుడు. టీడీపీ ఇన్ఛార్జి కిమిడి నాగార్జునకు చోటు లేకుండా చేసేందుకు పావులు కదుపుతున్నాడని టాక్ వినిపిస్తోంది. వచ్చే ఎన్నికల కోసం ఇప్పటి నుంచే కర్చీఫ్ వేసేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారట. చీపురుపల్లి నియోజకవర్గంలో నాగార్జున పేరు వినిపించకుండా మల్లిక్ గట్టి ప్రయత్నాలే చేస్తున్నారట. గ్రామగ్రామాన తండ్రి పేరు చెప్పి విస్తృత పర్యటనలతో నియోజకవర్గాన్ని చుట్టుముడుతున్నాడు. కిమిడి నాగార్జున వర్గాన్ని సైతం తన వైపు లాక్కునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారట. దీనికి తోడు తండ్రి కళా వెంకట్రావు చీపురుపల్లిలోనే కాకుండా పొరుగు నియోజకవర్గమైన రాజాంలో నివాసముంటూ కుమారుడు రామ్మల్లిక్ నాయుడిని తెర వెనుక నుంచి సహకరిస్తున్నారంటూ పార్టీ క్యాడర్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇది చీపురుపల్లిలో తండ్రి తనయుల రాజకీయం. ఎమ్మెల్యే కళాపై గంపెడాసలు పెట్టుకుని గెలిపిస్తే ఆయన కుమారుడు రామ్మల్లిక్ నాయుడు పెత్తనంపై నియోజకవర్గ పార్టీ క్యాడర్ చెవులు కొరుక్కుంటున్నారు. తండ్రి అధికారాన్ని ఉపయోగించుకుని పెత్తనం చేస్తున్న కుమారుడిని పార్టీ అధిష్టానం నియంత్రిస్తుందా లేక సముదాయిస్తుందా చూడాలి మరి.